హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే వార్తకను. కర్నూలు టు అమెరికా ఎలా ప్రయాణం చేశానో చూద్దాం రండి. కర్నూలు నుంచి హైదరాబాద్ వరకు కారులో వచ్చాను. హైదరాబాద్ టు బాంబే డొమెస్టిక్ ఫ్లైట్లో వెళ్ళాను. డొమెస్టిక్ ఫ్లైట్ నుంచి నేను మళ్ళీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కారులో వెళ్ళాను. కార్ అక్కడ 10 నిమిషాల కన్నా ఎక్కువసేపు ఉండరాదు. 10 నిమిషాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే మనం బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఫైన్ వేస్తారు. ఇది జాగ్రత్తగా గమనించండి. అక్కడి నుంచి కారులో త్వరగా దిగి మన లగేజ్ చూసుకోవాలి. బాంబే టు ఇండియానాపోలిస్ వరకు ఇంటర్నేషనల్ ఫ్లైట్లో వచ్చాను. మనం కారులో వచ్చినప్పుడు ఎంట్రన్స్ దగ్గర కార్ టైము అదంతా బుక్ అయి ఉంటుంది. ఒక ఎలక్ట్రిక్ మిషన్లో మాత్రమే చెక్ చేస్తారు. మన టికెట్ మీద మనకు ఎంత లగేజ్ తీసుకుపోవచ్చు అనేది ఉంటుంది. ఆ ప్రకారంగా మాత్రమే తీసుకుపోవాలి. మనం టికెట్ బుక్ చేసుకునేటప్పుడు ఇతియాజా లేకపోతే స్పైస్ జెట్టా ఇవన్నీ చూసి అప్పుడు ఈ లైన్లో నిల్చుకోవాలి. ఈ లైన్లో నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఈ లైన్లో 10 ఉంటాయి. 10 వరకు ఫ్లైట్లు ఒకేసారి పోయేది ఉంటుంది. అంటే 1 2 3 4 5 6. అక్కడ మనం ఆ బోర్డులో మనం ఏ ఫ్లైట్ బుక్ చేసుకున్నాం అనేది చూసి మనం ఆ లైన్లో నిల్చుకోవాలి. లైన్లో నిల్చుకొని లోపలికి వెళ్ళిన తర్వాత మనకక్కడ ముఖ్యంగా పాస్పోర్ట్ చెక్ చేస్తారు. పాస్పోర్ట్లో మన పేరు మనదేనా, మనమేనా కాదా అనేది ముఖ్యంగా చెక్ చేస్తారు. మన లగేజ్ తీసుకుపోవడానికని అక్కడ ట్రాలీస్ అవన్నీ ఉంటాయి. ఆ ట్రాలీస్లో లగేజ్ తీసుకొని పోవచ్చు. ఆ లైన్లో నిల్చుకొని లోపలికి వెళ్ళాలి. చెక్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ముఖ్యంగా లగేజ్ చెక్ చేస్తారు. ఒక్కొక్క మనిషికి ఎంత లగేజ్ ఉంటుంది, ఆ విధంగా వీళ్ళు ఎంత తీసుకుపోతున్నారు అనేది చెక్ చేస్తారు. అది ఎలక్ట్రిక్ మిషన్. పాస్పోర్ట్ చూపించి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు టికెట్స్ అన్నీ ఒకేసారి ఇస్తారు. మనం ఎక్కడి వరకు ప్రయాణం చేయాలో ఆ టికెట్స్ అన్నీ ఒకేసారి మన చేతికి ఇస్తారు. ఈ టికెట్స్ అన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. లగేజ్ చెక్ చేసేటప్పుడు లగేజ్ ఎక్కువగా ఉన్నట్లయితే వాటికి ఫైన్ వేస్తారు. లేకపోతే మనం ఫైన్ కట్టలేము అని చెప్పినట్లయితే వాళ్ళు ఆ సామాన్ అంతా తీసివేస్తారు. ఎక్స్ట్రా సామాన్ ఎంత ఉందో అది తీసివేస్తారు.
బ్యాగ్లో ఉండే వస్తువుల్లో వాళ్ళకు ఏమైనా డౌట్స్ వస్తే వాటిని కూడా తీసివేస్తారు. ముఖ్యంగా ఓపెన్గా ఉండే నైఫ్స్, సీజర్స్ ఇలాంటివి తీసుకుపోరాదు. ఇలా తీసుకుపోయినట్లయితే వాళ్ళు తీసివేస్తారు. ఉండే వస్తువులు అయితే ఏమీ కాదు. అదే సీజర్స్ కానీ నైఫ్ కానీ ప్యాక్ చేసి ఉన్నట్లయితే వాటిని తీసుకపోతే ఏమేనరు. ఓపెన్గా ఉండే వస్తువులైతే మాత్రం తీసివేస్తారు. మనం లోపలికి వెళ్ళిన తర్వాత మన క్యాబిన్ బ్యాగ్లో ఏమి ఉన్నాయి, మన పై మీద బెల్ట్ కానీ లేకపోతే ఏవైనా వస్తువులు ఉంటే కనుక వాటిని కూడా చెక్ చేస్తారు. వాటన్నింటినీ వాళ్ళు ఒక ట్రే లాగా ఉండే వాటిని ఇస్తారు. ఆ ట్రేలో మనం పెట్టినట్లయితే వాళ్ళు చెక్ చేసి మనకు ఇస్తారు. క్యాబిన్ బ్యాగ్లో కేవలం 7 కేజీలు మాత్రమే తీసుకుపోవడానికి పర్మిషన్ ఉంటుంది. ల్యాప్టాప్ ఇలాంటివి తీసుకుపోవడానికి పర్మిషన్ ఉంటుంది. మొబైల్ ఫోన్స్ ఇవన్నీ తీసుకుపోవడానికి మాత్రమే పర్మిషన్ ఉంటుంది. మన క్యాబిన్ బ్యాగ్ చెక్ చేసిన తర్వాత మనం ఏ ఫ్లైట్కి వెళ్తున్నాం అనేది వాళ్ళు చెక్ చేస్తారు. ఇక్కడ నేను బాంబే టు దోహా వెళ్ళాను. బాంబే టు నాకు దోహా వరకు టికెట్ ఉంది కాబట్టి దోహా ఫ్లైట్ ఎక్కడుంటుంది అనేది నేను టికెట్ మీదే అది ఉంటుంది, అది చూసుకొని అక్కడి వరకు వెళ్ళాలి. ఎయిర్పోర్ట్లో మనం షాపింగ్ చేయాలి అంటే కూడా చెయ్యవచ్చు. ఇక్కడ అన్నింటికన్నా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం, పాస్పోర్ట్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మనం లోపలికి వెళ్ళేటప్పుడు మన దగ్గర వాటర్ బాటిల్ కానీ అవన్నీ ఏమి ఉండరాదు. కేవలం ఖాళీ బాటిల్ మనం తీసుకొని పోతే అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మనం అక్కడ నీళ్లు పట్టుకోవడానికి ట్యాప్ ఉంటుంది, అక్కడ నీళ్లు తీసుకోవచ్చు. ఎయిర్పోర్ట్లో నడవలేని వాళ్ళ కోసమని ఇక్కడ కనిపిస్తున్న వ్యాన్లో వాళ్ళను తీసుకొని వస్తారు. ఇక్కడ మనం జోన్ 1, జోన్ 2, జోన్ 3 ఇలా ఉంటాయి. అక్కడ మనకు టికెట్ మీద జోన్ 1, జోన్ 2 అని రాసి ఉంటుంది. ఆ జోన్ ప్రకారం మాత్రమే మనం అక్కడ కూర్చోవాలి. అక్కడ ఆ జోన్లో వెళ్ళిన తర్వాత మనం అక్కడ వాళ్ళు అనౌన్స్ చేస్తారు. అనౌన్స్ చేసి మనను పంపిస్తారు. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ మనం ఫ్లైట్ ఎక్కాలి.
आपका भी जोन 2 था।
ఫ్లైట్ ఎక్కిన తర్వాత మనకు టికెట్ మీద ఉండే వాటి సీట్లలోనే మనం కూర్చోవాలి. నాకైతే కిటికీ దగ్గర సీట్ వచ్చింది, చాలా సంతోషం అనిపించింది. అక్కడ మన సీట్లలో మనకు కంప్యూటరు, ఆ కంప్యూటర్స్లో సినిమాలు చూడవచ్చు లేదా గేమ్స్ ఆడవచ్చు, ఏవైనా చెయ్యవచ్చు. తినేటప్పుడు మనం అక్కడ ఒకటి ట్రే లాగా ఉంటుంది, దాన్ని ఒకటి ఆ ట్రేలో మనం ఫుడ్ పెట్టుకొని తినవచ్చు. భోజనం చేసిన తర్వాత ఆ ట్రేను మనం మళ్ళీ క్లోజ్ చేయాలి. కనిపిస్తున్న లగేజ్ మన ఫ్లైట్లో ఎక్కిస్తారు.
మనం ఇచ్చిన లగేజ్ వాళ్ళు మనం ఎక్కడైతే ఇచ్చామో ఆ లగేజ్ని మనకు ఎక్కడ last stop దిగుతామో అక్కడ మాత్రమే ఇస్తారు.
Rina and Cabin Senior Irene and our warm award-winning team. Our flight time today will take approximately 3 hours and 20 minutes.
ఇక్కడంతా మన luggage తీసుకుపోయి ఎలా ఫ్లైట్లో ఎక్కిస్తున్నారో చూడండి.
We'll be cruising at altitude of 40,000 feet. We are expecting a good weather en route. However, we may experience some light turbulence after departure and during the flight.
ఇక్కడ మన ఫ్లైట్ ఎక్కిన తర్వాత మనకు ఫుడ్ అవన్నీ కూడా ఇస్తారు. ఫుడ్ మనం టికెట్ మీద వెజ్జా నాన్ వెజ్జా అని మెన్షన్ చేసి ఉంటాము. ఆ ప్రకారం మాత్రమే ఫుడ్ మనకు ఇస్తారు.
سبحان الذي سخر لنا هذا وما كنا له مقرنين.
ఆ ఫుడ్ మనం తీసుకొని ఎప్పుడైనా తినవచ్చు. ఫ్లైట్లో సిగరెట్ అలాంటివి తాగరాదు. ఇక్కడ ఫ్లైట్లో నుంచి కింద ఎలా కనిపిస్తుందో చూడండి. ఫ్లైట్ షాడో అవన్నీ ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. బాంబేలో నేను ఫ్లైట్ 4 o'clock ఎక్కాను. మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. దోహాలో ల్యాండ్ అయ్యేసరికి కూడా మళ్ళీ నాకు ఇక్కడ మళ్ళీ నాకు ల్యాండ్ అయ్యే టైమింగ్ కూడా చీకటిగానే ఉంది. దోహాలో నేను ఫ్లైట్ ల్యాండ్ అయినప్పుడు వాతావరణం చూడండి ఎలా ఉందో. బాంబే టు నేను దోహా వచ్చాను.
Welcome to Doha, the state of Qatar, your gateway to the world.
దోహాలో చూడండి ఎలా ఉందో.
The local time is 5:10 a.m. For your safety.
Doha to నేను మళ్ళీ డెల్లాస్ వెళ్ళాను. నాకు అన్ని ఫ్లైట్స్ కనెక్టివిటీ ఫ్లైట్స్, అంటే Bombay to Doha, Doha to Dallas, Dallas to Indianapolis flights అన్నీ నాకు connectivity flights. Bombay to Doha, Doha to Dallas, Dallas to Indianapolis. Bombay to Doha వచ్చిన తర్వాత ఇక్కడ మనం దిగి మళ్ళీ డెల్లాస్కి వెళ్ళడానికి ఏ ఫ్లైట్లో మనం వెళ్తున్నాము అక్కడికి మళ్ళీ మనం చేరుకోవాలి. అంటే అక్కడ ఆ టికెట్ మీద మనకు జూన్ నంబర్ అవన్నీ రాసి ఉంటారు. అక్కడికి మనం వెళ్ళాలి. BCD ఇలా జూన్ నంబర్స్ C1 కానీ C3 కానీ ఇలా ఏవైనా జూన్ నంబర్స్ వేసి ఉంటారు. అక్కడ మనం వెళ్ళాలి. ఈ ఫ్లైట్ నుంచి మనం ఇంకొక ఫ్లైట్కి వెళ్ళడానికి వెళ్ళాలి. ఫ్లైట్లో నుంచి వచ్చేటప్పుడు 1 by 1గా రావాలి. నడవలేని వాళ్ళు ఉంటే వాళ్ళకు వీల్ చైర్స్ కూడా ఇస్తారు.
దోహా నుంచి నేను డెల్లాస్ ఫ్లైట్లో వెళ్ళడం కోసం నేను ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాను. నడవలేని వాళ్ళు ఇలా ఎస్కలేటర్ దాని మీద కూడా వెళ్ళవచ్చు. ఎస్కలేటర్ మీద వెళ్ళాలంటే కూడా భయపడే వాళ్ళకు వీల్ చైర్స్ ఇస్తారు, అందులో వెళ్ళవచ్చు. డెల్లాస్ ఫ్లైట్ ఎక్కడి నుండి అనేది చూసుకొని మనం మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. కనెక్టివిటీ ఫ్లైట్స్ కాబట్టి త్వరగా చూసుకొని వెళ్ళాలి. మనం దోహాలో దిగిన తర్వాత దోహా టు డెల్లాస్ వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడ మళ్ళీ అంతా చెక్ చేస్తారు. ఇక్కడ చెకింగ్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. మనం ఫ్లైట్ దిగిన వెంటనే ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళాలో అక్కడి కోసమని చెకింగ్ కోసమని రావాలి. ఇక్కడ పైన ట్రైన్ కూడా వెళ్తుంది చూడండి. ఎయిర్పోర్ట్లో ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కు వెళ్ళాలంటే చాలా నడవాలి కాబట్టి నడిచే వాళ్ళైతే ఏమీ కాదు. కానీ ఎస్కలేటర్ మీద వెళ్ళాలంటే ఎస్కలేటర్ మీద వెళ్ళొచ్చు, లేదా వీల్ చైర్ మీద కావాలిస్తే వీల్ చైర్లో వెళ్ళొచ్చు, లేదా ట్రైన్లో కూడా వెళ్ళవచ్చు. ఎయిర్పోర్ట్లో మనం షాపింగ్ చేయాలంటే కూడా చేయవచ్చు. కాకపోతే మనకు టైం ఉంటే మాత్రము షాపింగ్ చేయవచ్చు. మనకు కరెన్సీ కావాలంటే అక్కడక్కడ కరెన్సీ కౌంటర్స్ ఉంటాయి, అక్కడ మనం తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా కరెన్సీ, అది మనం ఇక్కడ కరెన్సీ తీసుకోవచ్చు. మన దగ్గర ఒక క్యాబిన్ బ్యాగ్ మాత్రమే ఉంటుంది.
కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకునేది.
ఎస్కలేటర్ ఇక్కడ ఫ్లాట్గా ఉంటుంది. పాస్పోర్ట్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎవరికంటే ఎవరికి చూపించరాదు. ఆ ఎస్కలేటర్ మీద ఎయిర్ హోస్టెస్, ప్యాసింజర్స్ అందరూ వెళ్ళవచ్చు. దోహా టు డెల్లాస్ వెళ్ళడం కోసం నేను ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. ఇది నా జోన్ నంబర్ కాబట్టి ఈ జోన్ ప్రకారం వచ్చి ఇక్కడ కూర్చోవాలి. ఎయిర్పోర్ట్లోని ట్రైన్ ఎలా వెళ్తుందో చూడండి. దోహా టు డెల్లాస్ వెళ్ళడం కోసం నేను ఫ్లైట్ ఎక్కడం కోసం వెళ్తున్నాను. దోహా టు డెల్లాస్ ఫ్లైట్ నాకు 16 అవర్స్. దోహా టు డెల్లాస్ వెళ్ళే ఫ్లైట్లో నాకు మిడిల్ సీట్ వచ్చింది.
ఇక్కడ ఎయిర్ హోస్టెస్ పిజ్జాస్ కానీ, బర్గర్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు దీని మీద ఇలా పెట్టుకొని తినాలి. తినేది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేయాలి.
ఫ్లైట్లో ఫుడ్ ఏమేమి ఇస్తారో చూడండి. ఒక వాటర్ బాటిల్, ఫోకు, స్పూను ఇవన్నీ ఇస్తారు. అలాగే ఒక వెజిటబుల్స్ కర్రీ, ఒక స్వీటు, ఒక పన్నీరు, రైస్ ఇవన్నీ ఇస్తారు. మనం వెజ్ బుక్ చేసామా లేదా నాన్ వెజ్ బుక్ చేసామా అనేది టికెట్ మీద మెన్షన్ చేసి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇందులో స్పూను, ఫోర్కు ఇవన్నీ ఇలా ప్యాక్ చేసి పెట్టి ఉంటారు. వాటిని తీసుకొని మనం తినాలి. ఫ్లైట్లో మనం టీ, కాఫీ, బిస్కెట్స్ అయిన తర్వాత కూల్ డ్రింక్స్, మందు ఇవన్నీ ఎన్నిసార్లు అడిగినా ఇస్తారు. మనం అవన్నీ ఎన్నిసార్లు అడిగినా తీసుకొని తినవచ్చు. డల్లాస్ టు ఇండియానాపోలిస్ వెళ్ళడం కోసం నేను ఇక్కడి నుంచి నడుచుకుంటూ ఇండియానాపోలిస్ ఫ్లైట్ వరకు వెళ్తున్నాను. ఇక్కడ మళ్ళీ నాకు జోన్ నంబర్స్ ఇచ్చి ఉంటారు. అక్కడ జోన్ నంబర్స్ చూసుకొని మనం వెళ్ళాలి. మళ్ళీ ఇక్కడ చెకింగ్ చేస్తారు. డల్లాస్లో నాకు ఇమిగ్రేషన్ అయ్యింది. ఇమిగ్రేషన్ చేసేటప్పుడు మనకు కొన్ని క్వశ్చన్స్ వేస్తారు. ఆ క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేయాలి. ఎలా ఉంటాయంటే, ఎన్ని రోజులకు మీరు వెళ్తున్నారు, ఎవరి దగ్గరికి వెళ్తారు, ఎన్ని రోజులు ఉంటారు, ఎవరి దగ్గరికి వెళ్తారు, ఇవన్నీ క్వశ్చన్స్ వేస్తారు. మనం ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తే అవన్నీ కరెక్టా లేదా ఒకసారి చెక్ చేసుకుని వాళ్ళు మనల్ని పంపిస్తారు. డల్లాస్ టు ఇండియానాపోలిస్ వచ్చాను. ఫస్ట్లో మనం ఇచ్చిన బ్యాగులు ఇక్కడ తీసుకోవాలి, లాస్ట్లో మనం తీసుకోవాలి.